2029లో పిఠాపురంలో వర్మ, పవన్ కళ్యాణ్ ఇద్దరు కూడా పోటీ చేస్తే ఎవరు గెలిచే అవకాశం ఎక్కువ ఉంది? వర్మ గెలుస్తారు, పవన్ కళ్యాణ్ గెలుస్తారు? ఎన్నింటిలో కామెంట్ చేయండి. పిఠాపురంలో వర్మని జీరో చేశామంటూ మంత్రి నారాయణ మాట్లాడినట్టుగా ఉన్న ఒక ఆడియో వైరల్ అయింది. దీని మీద ఇండైరెక్ట్గా స్పందించిన వర్మ నారాయణ మీద సెటైర్లు వేశారు. తను ఎప్పుడూ టీడీపీకి ఫైర్ బ్రాండ్ అని స్పష్టం చేశారు. చంద్రబాబు నాయకత్వంలో నాది 27 ఏళ్ల ప్రయాణం, 23 ఏళ్ల ప్రయాణం. ఎన్నికల్లో చంద్రబాబు ఆగు వర్మ అంటే ఆగిపోయాను, వర్మ ఈ పని చేయంటే చేశాను అని గుర్తు చేశారు. చంద్రబాబు ఆదేశాల మేరకు గత ఎన్నికల్లో నేను, నా భార్య, నా కుమారుడు ప్రచారం చేశామన్నారు. కూటమి బలోపేతం కోసం నేను ఎప్పుడూ మౌనంగానే ఉంటానని, ఎవరు ఎన్ని విమర్శలు చేసినా సమాధానం చెప్పనని అన్నారు. చంద్రబాబు, లోకేష్ మీద వాళ్ళకి తెలుసని, ఎవరో ఏదో అన్నారు నేను లక్ష్మణ్ రేఖ దాటనని ఆయన స్పష్టం చేశారు. ఎవడో కర్మ అంటే నాకేంటి, ఇంకెవడో గడ్డిపరక వర్మ అంటే నాకేంటి, వర్మ అంటే ఏంటో పిఠాపురం నియోజకవర్గ ప్రజానీకానికి తెలుసు అన్నారు. నెల్లూరు జిల్లా నేతలతో మాట్లాడినప్పుడు కూటమి నేతల మధ్య వివాదాల మీద స్పందించారు. సీఎం చాలా క్లియర్గా కేబినెట్లో ఆదేశాలు ఇచ్చారు, మీరు ఎవరు కూడా మాట్లాడొద్దు, చట్టం దానిపైన చేసుకుపోతుందన్నారు. మూడు పార్టీలు కలిసి ఏర్పడినటువంటి ప్రభుత్వం, మూడు పార్టీలు ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. నేను కాకినాడ ఇన్ఛార్జ్ మంత్రిని, పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యేగా గెలిచారు. అక్కడ రోజు మన పార్టీ నేతలతో వాళ్ళ ఘర్షణ జరుగుతుంది. వర్మ చాలా దూకుడుగా ఉన్న వ్యక్తి, ఒకసారి ఇండిపెండెంట్గా కూడా గెలిచారు. ఆయన స్థానంలో పవన్ పోటీ చేసి విజయం సాధించారు. దీంతో కూటమి నేతలు వ్యతిరేకంగా మాట్లాడడం మొదలుపెట్టారు. లాస్ట్ 3-4 మంత్స్ అన్నీ అతన్ని జీరో చేశాం. కలిసి ఉన్నప్పుడు స్టేట్మెంట్ ఇవ్వడానికి లేదని చెప్పాం. పార్టీ మాట్లాడంటే మాట్లాడు, లేదంటే మాట్లాడొద్దని చెప్పామన్నారు. ఇంటర్నల్గా ఒకరి మీద ఒకరు మాట్లాడుకోవద్దు, ఏదైనా ఉంటే నాకు ఇవ్వండి, నేను చూసుకుంటా, అంతేగాని మీరు ఒకరి మీద ఒకరు నిందలు వేసుకుంటే నేను సహించనని స్పష్టం చేశారు. ఈ ఆడియో వైరల్ అయింది. వారానికి ఒకరోజు మనోహర్తో కూర్చుంటున్నాం. 15 రోజులకి 20 రోజులకు పవన్ కళ్యాణ్, చంద్రబాబు చర్చిస్తున్నారు. చిన్న చిన్న విషయాలు వస్తూ ఉంటాయి. కాకినాడ కావచ్చు, పిఠాపురం కావచ్చు, కాకినాడ రూరల్ కావచ్చు, ఇంకొన్ని వివాదాలు ఉన్నాయి. అలా కూర్చుని మాట్లాడుతూ పరిష్కరించుకుంటాం. కానీ ఈరోజు జనసేనలో నెంబర్ 2 నిన్న ఫోన్ చేశారు. మేము ఎన్డీఏలో ఉన్నామా అని ప్రశ్నించారు. మీరేం చేయిస్తున్నారు నారాయణ గారు అని అడిగారు. నా డిపార్ట్మెంట్ డిఫేమ్ చేస్తారా అని నిలదీశారు. మీ డిపార్ట్మెంట్స్ మీద నన్ను మాట్లాడమంటారా అని అడిగారు. ఎందుకు కంట్రోల్ చేయలేకపోతున్నారని ప్రశ్నించారు. అంత అవసరం ఏముంది అంటూ నారాయణ తన ఆడియోలో పెట్టినటువంటి ఆడియో విపరీతంగా వైరల్ అయింది. మరోపక్క పవన్ కళ్యాణ్ కోసమే వర్మని జీరో చేశామని మంత్రి నారాయణ ఈ ఆడియోలో మాట్లాడినట్టు ఉన్నటువంటి ఆడియో వైరల్ అయింది. పవన్ కళ్యాణ్కి వర్మకి రోజు ఏదో కూడా జరుగుతూనే ఉందని ఆయన వెల్లడించారు. తను జీరో చేశారని వర్మ గత 4 రోజులుగా చెప్పుకుంటున్నారని, 4 నెలలుగా చెప్పుకుంటున్నారని నారాయణ తెలిపారు. పిఠాపురంలో వర్మ ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉండాలని చంద్రబాబు స్వయంగా వార్నింగ్ ఇచ్చారని గుర్తు చేశారు. అంతేకాకుండా జనసేన వాళ్ళు పిలిస్తేనే వర్మ వెళ్ళి మాట్లాడాలని, లేదంటే సైలెంట్గా ఉండాలని సీఎం నుంచి ఆదేశాలు ఉన్నాయన్నారు. పార్టీ అంతర్గత విషయాల మీద ఏమీ మాట్లాడొద్దని, ఎవరైనా గీత దాటితే వ్యవహారం వేరేలా ఉంటుందని మంత్రి నారాయణ హెచ్చరికలు జారీ చేశారు. దీని మీద వైసీపీ నేత అంబటి రాంబాబు కూడా స్పందించారు. పవన్ కళ్యాణ్ సొంతగా గెలవలేదని, బలమైన ఓటు బలం ఉన్న వర్మ త్యాగం వల్ల పిఠాపురంలో గెలవగలిగారన్నారు. పవన్ కళ్యాణ్ గెలుపుకి పూర్తి క్రెడిట్ వర్మకి ఇవ్వాలని, వర్మ సహకారం లేకపోతే పవన్ గెలవడం కష్టమయ్యేదన్నారు. ఈ నేపథ్యంలో వర్మ రీసెంట్గా స్పందించారు. మంత్రి నారాయణ కామెంట్స్ మీద కూడా ఆయన స్పందించారు. టీడీపీకి తాను ఎప్పుడు ఫైర్ బ్రాండ్ అని, ఎవడో కర్మ అంటే నాకేంటి, ఎవడో గడ్డిపరక వర్మ అంటే నాకేంటి, వర్మ అంటే ఏంటో పిఠాపురం ప్రజానీకానికి తెలుసని ఆయన అన్నారు.